పల్లవి ఉండే బస్తీలో ఒక ఆవిడ్ని ఇల్లు ఖాళీ చేయిస్తూ ఉంటారనమాట బలవంతంగా ఓనర్స్. అంటే ఈవిడ రెండు నెలల నుంచి అద్దె పే చేయలేక ఇక ఇంట్లో నుంచి సామాన్లన్నీ బయటికి విసిరేస్తూ ఉంటాడు ఓనరు. ఇక ఆ రౌడీలతోని ఇంట్లో నుంచి సామాన్లన్నీ బయటికి పంపించేస్తూ ఉంటాడు అనమాట, విసిరేస్తూ ఉంటాడు. ప్లీజ్ అన్న పడేయద్దన్నా అని చెప్పి ఆవిడేమో బతిమాలుతూ ఉన్నా, నువ్వు నాకు అద్దె ఇవ్వలేదు కానీ నేనెందుకు నీ మాట వినాలి అని చెప్పి ఇక బయటికి పొమ్మని గెంటేస్తూ ఉంటే ఇక అప్పుడే పల్లవి వచ్చి, ఏంటన్నా కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది, ఒక ఆడది ఇలాగ చిన్న పిల్లోని పెట్టుకొని ఎక్కడికని వెళ్తుంది అని చెప్పి అనగానే, ఎన్నాళ్ళని వెయిట్ చేయాలి, అద్దె ఇవ్వట్లేదు, నువ్వేమైనా ఇస్తావా ఏంటి అని చెప్పి ఆ ఓనర్ అంటూ ఉంటే, సాటి ఆడదానిగా నేను నాకు చేయగలిగిన సహాయం నేను చేస్తాను అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా ఒకరు పాంప్లెట్లు పంచుతూ ఉంటారు. కొత్తగా స్వీట్ షాప్ ఓపెన్ చేస్తున్నారు, ఇక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పోటీలో పాట పాల్గొనొచ్చు. ఇక పోటీ ఏంటంటే ఇరవై ఐదు కేజీల జిలేబీ తినాలి పోటీలో అని చెప్పి, ఇంత టైంలో తినాలి అని చెప్పి, ఇక అలా తిన్న వాళ్ళకి ఇక ఇరవై ఐదు వేలు డబ్బులు ఇస్తాము క్యాష్గా అని చెప్పి ఇక పోటీ అది అని చెప్పి పాంప్లెట్లు పంచుతూ ఉంటే అది వింటుందన్నమాట పల్లవి. ఆ పాంప్లెట్ కూడా చూస్తుంది పల్లవి. ఇక ఇక ఓనర్ని బతిమాలుతూ ఉంటుంది పల్లవి, ఒక్క అరగంట నాకు టైం ఇవ్వండి అన్న, నేను డబ్బులు వచ్చి పే చేస్తాను అని చెప్పి అనగానే అలాగే అని చెప్పి ఆ ఓనర్ అంటాడు. ఇక పల్లవి ఏమో పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తుంది. ఇక పోటీ స్టార్ట్ అవడానికి రెడీగా ఉన్న సమయంలో ఒక అతను చాలా భారీ పర్సనాలిటీ, లావుగా ఉంటాడు. ఇక అతను వస్తాడనమాట పోటీకి, అతను కూడా పార్టిసిపేట్ చేద్దామని చెప్పి ఇక వచ్చి పల్లవి పక్కన కూర్చుంటాడు. మరి పోటీలో ఎవరు గెలవబోతున్నారు ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.